నమస్కారం బంగారుపాల్యం మండలం మాజీ మార్కెట్ చైర్మన్ నారే సోమశేఖర్ శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ యువ నాయకులు ఎంపీ వెంకటమిథున్ రెడ్డి అక్రమ అరెస్టు మధ్యంతర బెయిల్ గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పెద్దిరెడ్డి కుటుంబానికి ఉన్న గౌరవాన్ని తగ్గించడానికి కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు అనే విషయం ప్రజలకు ఇప్పటికే అర్థమైంది కోర్టులో మిథున్ రెడ్డిని ప్రవేశపెట్టినప్పుడు తాను ప్రత్యక్షంగా పక్కనే ఉన్నానని అడ్వకేట్ పొన్నగోలు సుధాకర్ రెడ్డి వేసిన ప్రశ్నలకు కోర్టు సమాధానం చెప్పలేకపోయిందని పెద్దిరెడ్డి కుటుంబం రాజకీయాల్లో తిరగకూడదని కూటమి ప్రభుత్వం చూస్తుందని తెలిపారు పెద్దిరెడ్డి రెడ్డి గారి అక్రమ అరెస్టు తర్వాత మధ్యంతర బెయిలు తిరిగి ఆయన తిరిగి తిరిగి నిన్న జైలు ఆయన జన్మదిన దినం కూడా జన్మదిన రోజునే ఆయన మళ్ళా తిరిగి జైలుకి వెళ్ళడం చాలా బాధాకరం రాష్ట్రంలోనే కాదు జిల్లాల్లోనే కాదు మండలాల్లోనే కాదు గ్రామ స్థాయిలోనే పెద్దిరెడ్డి ఫ్యామిలీ కంటూ ఒక ఇమేజ్ ఉంది ప్రజా అవమానాన్ని కొను కొను కొనుగొన్న వారు వారు నిద్ర లేస్తే ఏడు గంటలకే ప్రజా జీవితంలో వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ చిన్నాన కానీ రెడ్డి గారు కానీ పెద్ద ఆయన కానీ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ఎప్పుడు జల జీవనంలోనే పలుకుండే వరకు జనాలతోనే కడుపుతూ ఉన్నటువంటి ఫ్యామిలీ ఆ ఫ్యామిలీని కట్టడి చేయాలి అని పెద్దరెడ్డి మిదురెడ్డి మిదు రెడ్డి గారిని అక్రమంగా లేని కేసు నేనే ప్రత్యక్షంగా మొన్న రాజమండ్రి జై ఒక ఏసీబీ కోర్టులో ఆర్గ్యుమెంట్ జరిగేటప్పుడు పక్కనే ఉన్న పొల్లవాల సుధాకర్ గారు క్వశ్చన్ చేస్తూ ఉంటే జడ్జి గారిని అడుగుతూ ఉంటే ఎదురుగా ఉన్నటువంటి లాయర్లు ఏమి సమాధానం చెప్పలేని చెప్పలేనటువంటి సిచ్యువేషన్ కక్ష సాదుపుగా వారిని నిర్బంధించి వీరు బయట తిరగకూడదు జనజీవనంలో వీళ్ళు ఉండకూడదు అన్న ఒక కక్షపూరితంగా వారిని బంధించారు జైలు పంపించారు తప్ప వేరే ఏమీ లేదు కేసు లిక్కర్ కేసు అనేది పెద్ద ఓగస్ దాని మీద ప్రజలకి అందరికీ తెలుసు ఉన్న అట్టడుగు వర్గాలకి తెలుసు అక్రమ అరెస్టు అని వారు త్వరగా జైలు నుంచి విడుదల అవ్వడం తథ్యం దానికి తగ్గట్టు మూల్యం చెల్లించుకోవడం కూడా టీడీపీ వర్గాలకి వాళ్ళకి అతి త్వరలోనే న్యాయం కూడా ఏం చేయాలో అధిష్టానం చూసుకుంటుంది మేము ఆవేదనతో ఈ ప్రెస్ మీట్ నేను పెట్టడం జరిగింది నేను ఆయన తిరిగి వెళుతూ ఉంటే చూసి చాలా బాధేసింది ఆ బాధ తట్టుకోలేక నేను ఇవాళ ప్రెస్ బేట్కి రావడం జరిగింది మగ్గిపోతూ జైల్లోనే ఉండరు త్వరగా ఆయన బయట వస్తారు మన ప్రజా జీవితంలో కొనసాగుతారు అందరికీ గుండె ధైర్యంగా ఉండాలని ప్రజా జీవితాన్ని నేను కోరుకుంటున్నా మాకైతే అండదండలో ఉన్నటువంటి ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ అడుగుజాడాలని నడుస్తూనే ఉంటాం ధన్యవాదాలు చిత్తూరు జిల్లాలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దరెడ్డి ప్రతి ఫ్యామిలీలోన పెద్దిరెడ్డి ఫ్యామిలీ చిరస్థాయిగా ఒక ముద్ర వేసుకున్నారు ప్రతి ఒక్కరికి సహాయం కనిపించిన వాళ్ళకి ఏది అడిగినా వాళ్ళు లేదనడం లేదు చేశారు పక్కన చేర్చుకున్నారు నా మనిషి నా వాడు అన్న ఒక పిలుపు పలకరింపు అనేది పెద్దిరెడ్డి ఫ్యామిలీకే తథ్యం మీడియా తిరిగి మరీ ప్రజా జీవితంలోకి కడిగిన ముత్యంలో అతి త్వరలోనే దేశంలోనే కూడా ఆయన బయట వచ్చే సిచ్యువేషన్ ఇది అది కోరుకుంటున్నాం ఆ కాణిపాక వినాయక స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వారు బయట వస్తున్నారు రావడం కూడా తథ్యం నమస్కారం